నమస్తే అందరికి. పెత్రమాస అందరికి పెద్దలకు బియ్యం ఇస్తాం కదా. కానీ చాలా మంది కొడుకులు, కోడళ్ళు, బిడ్డలు, అల్లుళ్ళు ఎట్లుంటారంటే, అమ్మయ్య బతుకున్నప్పుడు మాత్రం వాళ్ళకు పెట్ట ధరించదు, కానీ చచ్చిపోయినాక మాత్రం పటాల ముంగడ మాత్రము బగారన్నం వేసి, చికెన్ వేసి, మటన్ వేసి, పూరీలు పెట్టి, వడాలు పెట్టి, స్వీట్లు పెట్టి, పండ్లు పెట్టి, ఓ పంచభక్ష పరమాన్నాలతోటి ఇస్తరాకు నింపి, నాయనా నువ్వు దేవుడివి, అవ్వా నువ్వే నా దేవతవి, నన్ను దీవించు నాయనా, నేను ఇంకా కోట్లు సంపాదించాలి నాయనా అని చెప్పేసి అని ఓ పొర్లు పొర్లు దండాలు పెడతారు ఆ ఇస్తరాకు ముందు. కానీ బతుకున్నప్పుడు మాత్రం ఎప్పుడు పెట్టారు కదా, సచ్చినాక పెడతారు. అయ్యొచ్చి తింటాడు రా నాయనా నాయనా అంటే నాయన వచ్చి తింటాడా, అవ్వ అవ్వ అంటే అవ్వ వచ్చి తింటదా? మనమే తింటాం. అది తింటారు, తాగుతారు, ఒక మొత్తం ఇక సొమ్మసిల్లు వండుకుంటారు కూడా ఇంకా ఎక్కువ తిని తాగి. అమ్మాయి అయితే వచ్చి ఏం తినరు. కానీ మనం చేయాల్సింది ఏంది, నాన్న కాలం చేస్తే అమ్మను ప్రేమగా చూసుకోండి, నాన్నకు అది తృప్తి, ఆత్మతృప్తి అవుతుంది. అయ్య కాలం నాది అమ్మ కాలం చేస్తే నాయన ఉన్నాడు అనుకో, నాయనను చూసుకోండి, అప్పుడు అమ్మకు అది ఆత్మతృప్తి. ఒకవేళ ఇద్దరు తల్లిదండ్రులు కాలం చేస్తే మన తోడబుట్టిన అక్క చెల్లెలను, మన తోడబుట్టిన వాళ్ళని చూసుకోండి, అప్పుడు మన తల్లిదండ్రులకు అది తృప్తి. అంతేగాని ఓ అన్నం పెట్టి అన్ని పెట్టి నాయనో తిందురా నాయనా తిందురా నాయన వచ్చి తింటాడు, తినడు, మనమే తింటాం. అది బతుకున్నప్పుడు మాత్రం పెట్టారు, కానీ ఈ ఇస్తరాకు ముందు పెట్టి మాత్రం నాయనా నాకు దీవించు నాయనా, నాకు కోట్లు నాయనా, నాకు బంగ్లాలు నాయనా అంటారు. నువ్వే దేవుడు అంటారు కదా. మా కాక చెప్తుండే, అరే బతుకున్నప్పుడు కాదురా పెట్టండి, సచ్చినాక కాదని.